యెషయా ప్రవక్త క్రీస్తు పూర్వం ఏడు వందల ఇరవై నుంచి ఏడు వందల యాభై మధ్య ఆ కాలంలో ఆయన ప్రవచించాడు. యెషయా గ్రంథం ఏడో అధ్యాయం పద్నాలుగో వచనం ప్రకారం ఆయన కన్యక గర్భం నుంచి ఈ లోకానికి వస్తాడని ఆనాటి ప్రవక్తలు యెషయా ఆయన ప్రవచించాడు. ఆ యొక్క ప్రవచనం నెరవేర్పు రెండు వేల సంవత్సరాల క్రితం మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు వచనాలు చదివితే మనకు అర్థమవుతుంది. ఆ ప్రవచనం ఏంటో క్రీస్తు పూర్వం ఏడు వందల ఇరవై సంవత్సరాలు ఆ కాలంలో ప్రవచిస్తే నెరవేర్పు మాత్రం రెండు వేల సంవత్సరాల క్రితం నెరవేర్పు జరిగింది. కాబట్టి యేసు ప్రభు వారు జన్మ ఈ లోకానికి రావడం, ఆయన జన్మించాడు అని చెప్పడం కంటే ఆయన ఈ లోకానికి ఒక తల్లి గర్భం నుంచి వస్తాడని ప్రవచనం చెప్పబడినట్లు ఆయన సడన్గా ఏం రాలేదు. కానీ ఆయన ప్రవచన వాక్కు నెరవేర్చబడుటకై ఆయన ముందుగానే నిర్ణయించబడిన కాలం చొప్పున ఆయన రెండు వేల సంవత్సరాల క్రితం ఈ భూమి మీదకి వచ్చాడు. ఈ క్రిస్మస్ అని మనం అందరం సెలబ్రేషన్ చేసుకుంటాం. కానీ యేసు ప్రభు క్రిస్మస్ అంటే యేసు ప్రభు జన్మం ఎందుకు జన్మించాడు, ఆయన ఎందుకు ఈ లోకానికి వచ్చాడు తల్లి గర్భం ద్వారా, దాని ద్వారా ఈ ప్రపంచానికి ఏం చెప్పడానికి, ఏం ఇవ్వడానికి వచ్చాడు, ఆయన ఏం చేసిపోయాడు, మనం భూమి మీద ఉన్న క్రైస్తవులైన మనము మన పని ఏంటి, దేవుని యొక్క చిత్తం ఏంటి, దేవుని యొక్క చిత్తం ఈ భూమి మీద ఉన్న మనం అందరం క్రిస్మస్ గ్రాండ్గా జరుపుకోవాలని ఆయన చిత్తం కాదు. కానీ ఆయన యొక్క ఒక్కరికి దేవుని యొక్క సువార్త ప్రకటించబడాలి, ప్రతి ఒక్కరూ ఆయన రాజ్యంలో చేరాలనే దేవుని యొక్క ఉద్దేశం. కాబట్టి ఆయన ప్రతి ఒక్కరూ పాపం కొరకు ఆయన మరణించడానికి ఆయన వచ్చాడు. ఆయన మరణించి సమాధిని గెలిచి ఆయన పరలోకం వెళ్ళాడు. పరలోకం నుంచి మళ్ళా తిరిగి రానై ఉన్నాడు. కాబట్టి సంగమా సిద్ధపడి దేవుని యొక్క రాజ్యం కొరకు మనం ముందుకు కదులుదాం, దేవుని యొక్క రాజ్యాన్ని మనం కడదాం. ప్రతి ఒక్కరిని ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాను. దేవుడు మాటలు కాబట్టి నా ద్వారా పలికిస్తున్నాడు. నేను గొప్పవాడిని కాదు, కానీ దేవుడు గొప్పవాడు, దేవుడు అందగాడు, దేవుడు సర్వాధికారి, దేవుడు సర్వశక్తిమంతుడు. ఆయన మాట ఎవరైతే పలుకుతారో వారే ధన్యులు. కాబట్టి ఆయన యొక్క మాటలను ప్రకటించే భాగ్యం నాకు ఇచ్చినందుకు దేవాతి దేవునికే మహిమ కలుగును గాక. కాబట్టి ఈ వీడియో చూస్తున్నాను, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయి, ప్రతి ఒక్కరికి వీడియో షేర్ చేయి. దేవుని కృప మీకే మీ కుటుంబానికి తోడే ఉండును గాక. ఆమేన్.